ఇంకోటి వినిపించమంటారా?
ఆపేస్తావా? ఆపేవా?
ఆపేశాను. ఓకే.
ఏం చెప్పినావు? ఏం చెప్పినావు చెప్పు.
ఏం చెప్పలేదు, నీ నీ సేఫ్టీ గురించి.
నాకు పిచ్చి పట్టిందా? నాకు పిచ్చి పట్టిందా? ఆ అరుస్తున్నానా? నీ ఆడపిల్ల నువ్వు, నీకు ఒక అక్క చెల్లె లేదా? లం**జ కొడకా నీకు అక్క
నాకు మా సిస్టర్ ఉందండి.
హ్మ్.
సో ఆ ఆ అమ్మాయి ఉంది కాబట్టే నేను, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు సిస్టర్ లేదు, నీకు అక్క చెల్లెలు లేదా అని అంటుంది.
హ్మ్.
అక్క చెల్లెలు లేకపోతే ఒకలాగా బిహేవ్ చేయడము, లేదా అక్క చెల్లెలు ఉంటే ఒకలాగా బిహేవ్ చేయడం అనేది ఏం లేదు.
హ్మ్.
సిస్టర్ ఉంది, నేను ఆ అమ్మాయిని నేను ఒక ఫ్రెండ్ లాగానే ట్రీట్ చేశాను.
హ్మ్.
ఎప్పుడు డిస్రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడు.
హ్మ్.
ఇప్పుడు చూడండి, ఆ అమ్మాయి లంచ్ చెప్పి తిట్టడం,
హ్మ్.
చెల్లె లేదురా?
లంచ్ కూతురు అంటాను చెప్తున్నా. నువ్వు
ఆ ఏమంటావు? సంక నాకిపోతావు, సంక నాకిపోతావు.
ఆ, చూద్దాం చూద్దాం ఎవరు
ఏం మాట్లాడుతున్నావురా వాడితో? ఏం చెప్తున్నావురా? ఆడపిల్ల జీవితం నాశనం చేయడానికి పుట్టినవారా? ఆ శ్రావ్య తండ్రిని కూడా అట్లే కడుపును పెట్టుకున్నావు.
ఇక్కడ యాక్చువల్గా జరిగింది ఏంటంటే, శ్రావ్య వాళ్ళ ఫాదర్ చనిపోయారండి ఆగస్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో.
హ్మ్. హ్మ్.
చనిపోతే ఆ మధ్య అప్పటికే నా మీద రెండు ఎఫ్ఐఆర్లు ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో first F I R wrong F I R, second F I R wrong F I R. నేను బార్ కౌన్సిల్లో కంప్లైంట్ ఇచ్చానని చెప్పి.
హ్మ్.
అప్పటికి వాళ్ళ ఫాదర్ చనిపోయినప్పుడు నాకు న్యూస్ వచ్చింది.
హ్మ్.
న్యూస్ వచ్చినప్పుడు నేను ఇమీడియట్గా ఈ టైంలో ఆ అమ్మాయి దగ్గర ఉండాలి, సరే ఏదైందో అయిపోయింది, రాంగ్ కేసులు పెట్టినా కూడా అని చెప్పి నేను వెళ్తానంటే మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ వద్దన్నారు.
హ్మ్.
వద్దు, నిన్ను కొడతారు చంపుతారు అని చెప్పేసి వద్దంటే, అయినా కూడా లేదు వెళ్ళాలి, ఈ టైంలో అమ్మాయి దగ్గర ఉండాలి, సపోర్ట్ ఇవ్వాలి, కండోలెన్సెస్ చెప్పాలి అని చెప్పేసి నేను వెళ్ళాను. లక్కీగా మా పేరెంట్స్ కూడా వచ్చారు, మా ఫాదర్ మదర్ కూడా వచ్చారు.
హ్మ్.
బట్ అక్కడ ఆ అమ్మాయి ఆ, వాళ్ళ మదరు మొహం తిప్పేసుకున్నారు. సరే వాళ్ళ బాడీ లాంగ్వేజ్ చూసి వాళ్ళకి ఇష్టం లేదని మేము వచ్చేసాం.
హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ తను ఎట్లా పోర్ట్రే చేస్తుంది, నా వల్ల వాళ్ళ ఫాదర్ చనిపోయారంట అని చెప్తుంది.
ఓకే.
అట్లా జరిగింది కాదు. మీరు శ్రావ్య నంబర్ కూడా ఇస్తాను, మీరు మాట్లాడండి కావాలంటే.
హ్మ్.
ఎందుకంటే both sides of the story వినాలి.
యెస్.
నేను అదే చెప్తాను, both sides of the story వినండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా సైడ్, ఇప్పుడు లావణ్య ఇట్లా మాట్లాడుతుంది, మీరు నన్ను పిలిపించి నన్ను అడుగుతున్నారు, thank you. So అట్లా లావణ్య కూడా పిలిపించి అడగండి, ఏంటి అసలు ఎందుకు అట్లా అంటున్నావు.
హ్మ్. హ్మ్.
మస్తాన్ సాయిని కూడా పిలిపించి అడగండి ఎందుకు అలా జరిగింది. నేనేం చేశాను శ్రావ్య?
ఆడపిల్ల మీడియాకెక్క మీడియాకెక్క అంటావేంద్రా? మీడియాకెక్కని ఆడపిల్లలకి మీడియాకెక్కని.
అవును, మీడియాకి నేను ఆడపిల్ల అలా చెప్పడం, కట్ చేయడం. మళ్ళీ మస్తాన్ సాయి ఫోన్.
కెవిన్ ఆపే కెవిన్, ప్లీజ్ కెవిన్, నా జీవితం కెవిన్ ఇది.
సరే ఆపేసాను,
మీడియాకెక్కమంటున్నావు కెవిన్, అమ్మో ఆపే కెవిన్, ఆపే కెవిన్.
సరే ఆపేసాను, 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 ఆపేసా.
ఆపేయ్ కెవిన్, ఆపేయ్
నేను ఆమెని కామ్ కామ్ చేయడానికి ట్రై చేస్తున్నాను యాక్చువల్గా అక్కడ.
కెవిన్.
ఆపేశాను. సి, నేను నీ వెల్ విషర్ని, ఓకే? నేను ఆమె వెల్ విషర్ నేను యాక్చువల్గా.
ఉమ్,
ఇక్కడ శ్రావ్య అయినా లావణ్య అయినా వాళ్ళు మంచి కోరుకునే వ్యక్తుల్లో నేను ఒకడిని.
ఉమ్,
అక్కడేమి ఆ, వాళ్ళ మీద బురద జల్లాలనో అట్లా నేను రాలేదు. ఎందుకంటే వీళ్ళు ఏదో పాస్ట్లో ట్రామా ఫేస్ చేసి ఉండొచ్చు, ట్రస్ట్ ఇష్యూస్ ఉండి ఉండొచ్చు, అందుకని వీళ్ళు ఇట్లా బిహేవ్ చేసేస్తున్నారు.
ఆడపిల్లల జీవితాన్ని నాశనం చేస్తాను కదరే, చచ్చిపోతావురా, సర్వనాశనం అయిపోతాయి. ఆపేరా, ఆపేరా.
చూడండి ఆ అమ్మాయి శాపనార్థాలు.
అదే మీరు ఆ అమ్మాయి లైఫ్ నాశనం చేశారని అంటున్నారు, అదే నాకు అర్థం కాలేదు. ఏం చేశారు?
ఏ- ఏం నాశనం చేశానండి?
ఆ అబ్బాయి దగ్గర నుంచి ప్రాపర్టీస్ తీసుకున్నారా? ఆ అమ్మాయి మీకు ఏమైనా మనీ స్పెండ్ చేసిందా? ఆ అమ్మాయి మీ- ఆ అమ్మాయి మీతో ఏమైనా రిలేషన్షిప్ లో ఉండి ఆ రిలేషన్షిప్ కా మీరు కాదన్నారా?
ఇన్ఫాక్ట్ నేనే spend చేశాను ఒకసారి.
ఏం ఏం అన్యాయం చేశారు? ఏం నాశనం చేశారు?
ఏం అన్యాయం చేయలేదు. ఏమి అన్యాయం చేయలేదు, ఏమీ నాశనం చేయలేదు. ఆమెను అడిగి మీరు అడగండి, ఆమెను పిలిపించి మీరు అడగండి.
ఉమ్, ఓకే.
Hmm.
ఆపేరా, అరే, నా జీవితం నాశనం చేస్తున్నావు కదరా.
మీరు ఆ, లావణ్య మీద కూడా కేసు పెట్టారా?
నేను పెట్టలేదండి.
ఎందుకండి?
కేసు పెట్టడం అంటే నేను పోలీస్కి కాల్ చేసి చెప్పేశాను.
ఉమ్, ఉమ్,
ఇందాక మీరు విన్నారు ఆడియోలో, హండ్రెడ్ కాల్ చేసి ఈ అమ్మాయి నా ఫ్రెండ్, నాకు పొద్దు పొద్దునే ఫోన్ చేసి ఇట్లాగా సూసైడ్ చేసుకుంటాను, నీ నేమ్ పేరు రాసి నేను చచ్చిపోతాను అంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే మనం ఏం చేయగలము అక్కడ? ఆ వద్దు అని చెప్పగలము, పోలీసులకు ఫోన్ చేసి చెప్పగలము. అంతవరకు నేను చేశాను.
ఉమ్,
నేనైతే ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళలేదు, ఇంటి దగ్గరికి వెళ్ళి ఆపడానికి ట్రై చేయలేదు.
ఓకే.
ఎందుకంటే మస్తాన్ సాయి మధ్యలో ఫోన్ చేస్తున్నాడు.
ఉమ్,
చేసి ఆ- ఆమె అట్లాగే భయపెట్టిస్తుంది, నువ్వు భయపడకు, నాకు కొన్ని వందల సార్లు సూసైడ్ చేసుకుంటా సూసైడ్ చేసుకుంటా అని చెప్తుంది, ఆమె అట్లాగే యాక్టింగ్ చేస్తుంది అని చెప్తున్నాడు.
ఉమ్,
సో అక్కడ సో ఆమె నిజంగానే యాక్టింగ్ చేస్తుందని నేను అనుకుంటున్నాను. Acting psychological issue we don't know. అది ఒక Psychologist దగ్గర తీసుకెళ్తే కానీ వాళ్ళు చెప్పలేరు అట్లా.
Okay.
చేస్తున్నావు కదరా. అరే అరే, ఆపేరా, ఆపేరా, నీ ఆపేరా, ఆపేరా,
నేనేం నేనేం నమ్మి నమ్మించా? ఆపేశాను. ఉమ్.
ఆపేరా.
నీ పక్కన నీ తమ్ముడు ఉన్నాడా?
ఫోన్ ఆపేసేరా రే, ఎందుకు మిస్
తమ్ముడెవరు?
వాళ్ళ తమ్ముడు.
తమ్ముడెవరు?
వీళ్ళ తనకు తమ్ముడు ఉన్నాడు కదా.
Okay, I don't know.
You don't know. తమ్ముడు ఉన్నాడు.
ఓకే.
సో మీ తమ్ముడు ఉన్నాడా, మీ ఫాదర్ మదర్ ఉన్నారా అని అడుగుతున్నాను.
ఉమ్,
ఎందుకంటే వాళ్ళతో అయినా మాట్లాడి అట్లీస్ట్ ఈ అమ్మాయి కొంచెం చూసుకోండి అని చెప్ చెప్దామని.
ఉమ్,
చూడండి,
చేస్తున్నావురా? మమ్మీ డాడీని పరిచయం చేయమన్నది ఎందుకైనా రా? అరే ఆపురా.
మీ మమ్మీ మీ మమ్మీ డాడీని
మా తమ్ముడుంటే నీకెందుకు, ఎవడుంటే నీకెందుకు, ఆపేసేయ్.
మమ్మీ డాడీని పరిచయం చేయమని కూడా అడిగాను.
ఏం పది సార్లు ఆ అమ్మాయి ఆపమంటోంది కాన్వర్జేషన్ విత్ మస్తాన్ సాయి, అంతేనా?
అంతే, కాన్వర్సేషన్ విత్ మస్తాన్ సాయి అంతే, అబ్సల్యూట్లీ.
ఓకే.
యా. సి, మీ తమ్ముడు ఉన్నాడా, మీ మీ ఫాదర్ మదర్ ఉన్నారా? నేను మాట్లాడతాను ఒకసారి.
అరే ఇంకేం మాట్లాడతావు? ఆపురా నువ్వు, వసంత అయితే మాట్లాడకరా, నేను చూసుకుంటా.
అది అదిగో అదిగో ఏమంది, మస్తాన్ సాయితో మాట్లాడకరా నేను చూసుకుంటా, అది రీజన్.
మస్తాన్ సాయితో మాట్లాడకరా. ఓకే.
యా,
సరే చూసుకో అయితే, చూసుకో, నేను మాట్లాడను.
నిన్ను- నువ్వు నువ్వు నిజంగా మీ డాడీకే పుడితే మాట్లాడకు.
డాడీకి పుడితే మరి మమ్మీకి పుడితే అని చెప్పి
లావణ్య
సైకో నా కొడుకు. అమ్మా అమ్మా నాకు తెలుసురా.
లావణ్య
అరే అసలు ఏడుపు నన్ను భరించరా నీ అయ్యా, ఫు, నీ పినికెళ్ళ ఫు.
లావణ్య లంచ్ ఆడకు లావణ్య.
ఇట్లా ఈ నాటకాలన్నీ ఆడుతూ.
ఎందుకు రెట్లా ఇట్లా ఎందుకు రెట్లా చేస్తున్నా? ఆపురా. అరే ఆడపిల్ల అర్థం చేసుకోరా, ఆపురా.
మీకేమైనా లా- ఇప్పుడు లావణ్యతో థ్రెట్ ఉందా?
ఆపేశాను నువ్వు నువ్వు అరి.
ఆపే.
లావణ్యతో థ్రెట్ అంటే ఇప్పుడు డెఫినెట్గా నేను బయటకు వస్తే మళ్ళీ నా పైన కూడా ఏదో ఒకటి బురద చల్లడానికి ట్రై చేస్తుంది, లేదా నా పైన ఎఫ్ఐఆర్ వేస్తుందో, లేదా శ్రావ్య లేదా శ్రావ్యతో కలిసి.
ఉమ్. మీరు ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చారు? ఇన్ని రోజులు అజ్ఞాతంలో ఉన్న కెవిన్ ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చినట్టు?
నేను ఆల్రెడీ బయటకు వచ్చానండి.
ఉమ్.
అక్టోబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే శ్రావ్య కేసు పని మీద నేను బయటకు వచ్చాను కదా, ఇట్లా నాకు అన్యాయం జరిగిందని.
ఉమ్.
ఇదేం లేదండి, మన మన సిస్టమ్ ఎట్లా ఉందంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ఒక అబ్బాయి లైఫ్ రూయిన్ చేయాలనుకుంటే ఎంత ఈజీ అంటే, ఏడ్చినా లేకపోతే వెళ్ళి పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి ఈ అబ్బాయి నాతో పడుకున్నాడు లేదా నన్ను రేప్ చేశాడు ఏదో ఒకటి చెప్పినా కూడా వాళ్ళ అమ్మాయిలనే నమ్ముతారు.
ఉమ్. ఓకే.
అబ్బాయిలు నమ్మాలంటే ఏం చేయాలి? లా చదవాలి మన కంట్రీలో.
అందుకే లా చదువుతున్నారా?
<laughs> నా ఇన్నోసెన్స్
ఓకే. లాయర్ లాయర్స్ నే ఈ కంట్రీలో నమ్ముతారు, మిగతా వాళ్ళని ఎవరిని నమ్మరు.
నా ఇన్నోసెన్స్ ప్రూవ్ చేసుకోవడానికి నేను లా చదవాల్సి వస్తుంది.
ఓకే. ఓకే, సరే అండి. సో ఇప్పుడు బయటకు వచ్చింది కెవిన్ మోటివ్ ఏంటి మెయిన్ గా? అంటే లావణ్య ఆడియోని పట్టుకొని ఈ ఆడియో రిలీజ్ మీ దగ్గర నుంచే మీ దగ్గర నుంచే శేఖర్ బాషాకి వచ్చింది.
యా, ఆడియోని పట్టుకొని
శేఖర్ బాషాకి నా- నాకు అప్రోచ్ అయ్యారు, ఆ, ఇలా ఒక అప్డేట్ ఉందమ్మా అని చెప్పి. సో ఆ అప్డేట్ నేను తీసుకున్నాను. మ్, ఈ- మీరు కూడా బయ ఆ, దీని తర్వాత మీరు కూడా బయటకు వచ్చారు. అసలు ఇప్పుడు ఈ సినారియాలో మీరు బయటకు రావాల్సి ఎందుకు వచ్చింది అసలు?
ఓకే, ఇక్కడ జరిగింది ఏంటంటే లావణ్య ఒక one minute one minute clips Mastan సాయికి పంపించేసింది.
ఉమ్, ఉమ్,
ఏంటా క్లిప్స్ అనేది చూపెడతాను.
సైకో నా కొడుకు. అమ్మా అమ్మా నాకు తెలుసురా. అరే కెవిన్, నీ కాలు పట్టుకుంటా కెవిన్, ఆపే కెవిన్, ప్లీజ్ కెవిన్. నా జీవితం కెవిన్ ఇది.
మస్తాన్ సాయికి షేర్ చేసిందా ఇవి?
వీడియోకి ఎక్కమంటున్నావు
అప్పటికే మస్తాన్ సాయికి తనకి ప్రాబ్లం ఉన్నాయి కదా.
ఇది ఎప్పుడు షేర్ చేసిందో మనకు తెలియదు, కానీ ఇక్కడ ఏమంటుంది, నేనేదో సైకో అంటున్నా అంటుంది, సైకో నా కొడుకు అంటుంది, నేను నవ్వుతున్నాను దాంట్లో.
ఉమ్, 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 ఉమ్,
అది ఈ one minute audio clip Mastan సాయికి పంపించింది.
ఉమ్,
మస్తాన్ సాయి దగ్గర నుంచి శేఖర్ బాషా దగ్గరికి వచ్చింది.
ఉమ్హు,
శేఖర్ బాషా నుంచి మళ్ళీ నా దగ్గరికి వచ్చింది.
ఉమ్,
వచ్చి అడిగాడు నన్ను, ఏ ఏమైంది, ఏ ఏం ఆపమంటుంది మీరు అడిగినట్టే ఇప్పుడు, ఏం చేసావు, ఏం సైకోలాగా చేసావు, ఏమంటే రేప్ చేసావా, ఇవే కదా డౌట్స్ వచ్చేవి.
ఉమ్, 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 ఉమ్.
అది చూడండి, ఈ ఆడియో వినండి ఫస్ట్.
కెవిన్, అమ్మో ఆపే కెవిన్,
అది ఇందాక ఆడియోలో మీరు Mastan Sai audio calls Calls వద్దని కదా.
Exactly. దాంట్లో దాంట్లో తనకు కావాల్సిన వరకు కట్ చేసుకుంటుందండి లావణ్య.
ఆ,
కట్ చేసుకొని దాంట్లో తను ఏదో ఇన్నోసెంట్ గా ప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు లావణ్య.
మ్హూ.
మస్తాన్ సాయికి పంపించేసి మస్తాన్ సాయికి నాకు మధ్యలో ఏదో గొడవ పెడదామని ట్రై చేస్తుంది.
మ్మ్. ఉమ్,
అది మస్తాన్ సాయి ఏమో ఒక పొజెసివ్ బాయ్ ఫ్రెండ్ లాగా తను బిహేవ్ చేశాడు నాతోటి.
ఉమ్,
సో నేను చెప్పాను, సి ఆమెకి నాకు మధ్యలో రిలేషన్షిప్ ఏం లేదు, మీ ఇద్దరు హ్యాపీగా పెళ్లి చేసుకోండి, హ్యాపీగా ఉండండి అని చెప్పి నేను చెప్పాను.
ఉమ్, ఉమ్.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.